మహాదేవ శ్రీమాత్రే నమః. డిసెంబర్ నెలలో ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే వీరికి ఉద్యోగంలో అద్భుతమైనటువంటి మార్పు గోచరిస్తుంది. ఖచ్చితంగా కూడా వీరు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం కోసము కావచ్చును, లేదా ఉద్యోగంలో మార్పు కోరుకునేటువంటి వారు కానీ, అసలు ఈ ఉద్యోగమే వద్దు, వేరే ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, ఇలాంటి ఆలోచనలలో ఉండేటువంటి వారికి ఇది చక్కని సమయం. డిసెంబర్ నెలలో మీకు చక్కని ఉద్యోగం రెడీగా ఉంది. 100% మీరు ఉద్యోగం మానవేయవచ్చును, వేరే ఉద్యోగానికి ప్రయత్నం చేసుకోవచ్చును. ఇంకా హెల్త్ రిలేటెడ్ మాత్రం ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంటే హెల్త్ రిలేటెడ్ అంటే ఇక్కడ హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు, మరి మీకా లేదా మీ యొక్క అమ్మగారికా లేదా మీ యొక్క నాన్నగారికా లేదా మీ పిల్లలకా, మీరు నిల్వ చేసుకున్నటువంటి ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనము హాస్పిటలైజ్డ్ ఖర్చు కావచ్చును. నమ్మిన వ్యక్తికి ఎవరికైనా డబ్బు ఇస్తే అది తిరిగి రాకుండా ఉండేటువంటి పరిస్థితి, అదేవిధంగా నమ్మక ద్రోహము జరిగేటువంటి పరిస్థితి. ఇంకను చూసుకున్నట్టయితే ఆల్ ఆఫ్ సడన్గా ప్రయాణాలు, ఆల్ ఆఫ్ సడన్గా ఇంట్లో ఉంటున్నటువంటి ఎవరైనా పెద్దవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం. ఇంకను చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇనుము రిలేటెడ్ ఏమైనా దెబ్బలు తాకడం, అంటే ఒక బైక్ యాక్సిడెంట్ కావచ్చును లేదా కార్ యాక్సిడెంట్ కావచ్చును, ఇలాంటివి కొన్ని కొన్ని ఇంకా జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి వృషభ రాశి వారు. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృషభ రాశి వారికి సంతానానికి సంబంధించింది కూడా ఎవరైనా ఎదురు చూస్తున్నామని అనుకునేటువంటి వారు ఇది సరైనటువంటి సమయం కాదు ఈ యొక్క వృషభ రాశి వారికి, కనుక కాస్త ఆగింది ఉత్తమం. అదేవిధంగా వివాహానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఆ యొక్క వృషభ రాశి వారికి కాస్త ఆగింది ఉత్తమం. డిసెంబర్ నెలలో వివాహానికి సంబంధించి ఏవైనా పనులు కాస్త పోస్ట్ పోన్ చేసింది ఉత్తమం జనవరి దాకా. ఇంకను ఉద్యోగంలో మాత్రము ఖచ్చితంగా కూడా ఒత్తిడి ఉండేటువంటి వారు, గత కొన్ని రోజుల నుంచి ఒత్తిడి ఉంది అని అనుకునేటువంటి వారికి ఇది పర్వాలేదు. డిసెంబర్ నెల సానుకూలంగానే ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఇంకను రావాల్సినటువంటి ధనం మీకు ఎవరైనా ధనము ఇవ్వాలి అనుకున్నా లేదా మీకు ఎక్కడి నుండైనా ధనము రావాలి అనుకున్నా కూడా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకను ఈ యొక్క వృషభ రాశి వారిని చూసుకున్నట్టయితే సోదరి సోదరీమణులతోటి అంటే అన్న తమ్ములతో కాస్త వైరం పనికిరాదు, జాగ్రత్తగా ఉండండి. ఇంకను ఈ యొక్క వృషభ రాశి వారిని చూసుకున్నట్టయితే పిల్లల పట్ల కాస్త శ్రద్ధ వహించడం అవసరం. ఇంకను ఈ యొక్క వృషభ రాశి వారికి శత్రువులు అంటే ఎదుటి వారి యొక్క ఏడుపు మీ మీద పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను చూసుకున్నట్టయితే ఈ యొక్క భార్యాభర్తలకు సంబంధించి కాస్త అన్యోన్యత తక్కువ అయ్యేటువంటి పరిస్థితి, భార్యాభర్తలలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకను ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే బ్లడ్ రిలేటెడ్ కాస్త సమస్యలు ఏవైనా కావచ్చును, లేడీస్కు పీరియడ్ ప్రాబ్లమ్స్ కావచ్చును, అదేవిధంగా బ్లడ్ తక్కువైపోవడం కానీ ఇలాంటివి గోచరించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారిని చూసుకున్నట్టయితే ముందుగా చెప్పుకున్నాం, ఉద్యోగంలో చక్కటి మార్పు ఉంది. అదేవిధంగా విదేశీ ప్రయాణం వారికి చక్కటి సమయం, విదేశానికి వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి బాగుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో ఈ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. చాలా చక్కగా కూడా మీరు ఏమిటయ్యా అనుకుంటే వృషభ రాశి వారు ఎక్కడైనా కూడా మేడి చెట్టు ఉన్నట్టయితే చక్కగా కూడా మేడి చెట్టు వద్ద దీపారాధన చేసి ప్రదక్షిణ చేయండి. మేడి చెట్టు లేని సందర్భంలో రావి చెట్టుకైనా కూడా చక్కగా కూడా ప్రదక్షిణ చేయండి. అది ఎప్పుడు అంటే ప్రతిరోజు ఉదయం 10 నుండి 10:30 11 ఆ ప్రాంతంలో మీరు ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి ప్రదక్షిణ చేయండి. ఒక 21 ప్రదక్షిణాలు మంచి ఫలితం ఉంటుంది. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత చెట్టు మొదట్లో కాసిన్ని శర్కర కావచ్చును, మిశ్రీ బిళ్ళలు కానీ వేసినట్టయితే మంచి ఫలితం ఉంటుంది వృషభ రాశి వారికి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఎవరైతే రెస్టారెంట్ ఫీల్డ్లో ఉన్నారో, మాంసము సంబంధించినటువంటి ఫీల్డ్లో ఉన్నారో, మద్యానికి సంబంధించినటువంటి ఫీల్డ్లో ఉన్నారో, నైట్ టైం జాబ్స్ చేసేటువంటి వారు ఉన్నారో వీరందరికీ కూడా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా మీ కింద ఎవరైతే పనిచేస్తారో వారి వల్ల కాస్త ఇబ్బంది గోచరిస్తూ ఉంది. ఇంకను సేవింగ్స్ కాస్త ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా. కనుక ఈ యొక్క వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా మీ కింద పనిచేసేటువంటి వారితో ప్రేమగా, అన్యోన్యంగా, ఆప్యాయతగా ఉండండి. కాస్త దురుసుగా మాట్లాడి వారి మనసు బాధ పెట్టినా కూడా వారి వలన మీరు ఏదో రకంగా లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక చక్కగా ఇది అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.